ap CM Chandrababu వీలైనంత వరకు ప్రజల్లో ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ప్రతి నెలా పెన్షన్ల పంపిణీలో భాగంగా ఏదో ఒక జిల్లాను సందర్శిస్తున్నారు. మధ్యలో ప్రత్యేకమైన దినాల్లో సైతం జిల్లాల పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని గుంటూరు జిల్లాలో పర్యటించారు. పొన్నెకల్లు గ్రామంలో ఎస్సీ కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా ఓ దళిత కుటుంబ పరిస్థితిని చూసి చలించిపోయారు. ఆ కుటుంబానికి చెందిన ప్రవీణ్ అనే యువకుడు బైక్ రిపేర్ షాప్ నడుపుతున్నాడు. ఈ క్రమంలో అతడి ఇంటికి వెళ్లి ఊహించని ఆనందం పంచారు. అతడి కుటుంబ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. వెంటనే వరాల జల్లు కురిపించారు. సీఎం చంద్రబాబు సహాయానికి ఫిదా అయ్యారు సదరు యువకుడి కుటుంబం. సాధారణంగా చంద్రబాబు తీరు మారింది. నేరుగా ఇప్పుడు ఆయన ప్రజలను కలుస్తున్నారు. వారి పరిస్థితిని తెలుసుకుని వెనువెంటనే సాయం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రవీణ్ కుటుంబాన్ని పరామర్శించారు చంద్రబాబు. సరైన టూల్స్ లేకుండా మెకానిక్ పని ఎలా చేస్తావు, నీకు ఏ సాయం కావాలి అంటూ ఆరా తీశారు. అతనికి మంచి శిక్షణ ఇచ్చి మెరుగైన వస్తువులతో గ్యారేజ్ ఏర్పాటుకు ఆర్థిక సాయం చేయాలని అధికారులతో పాటు స్థానిక నేతలకు సూచించారు సీఎం చంద్రబాబు. అంతటితో ఆగకుండా ఇల్లు కూడా మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు. మంచి స్థలంలో షాప్ పెట్టించి టూల్స్ ఇవ్వాలని కూడా అధికారులకు ఆదేశాలిచ్చారు. సదరు యువకుడి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారు. కలలో కూడా తన ఇల్లు మెకానిక్ షెడ్కు సీఎం స్థాయి లాంటి వ్యక్తి వస్తారని ఊహించలేదని సంబరపడిపోయారు మెకానిక్ ప్రవీణ్ కుమార్. అయితే ఇటీవల చంద్రబాబు తన స్టైల్ మార్చుకున్నారు. ప్రజలతో మమేకమయ్యేందుకు ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు. పెన్షన్ల పెంపులో భాగంగా పేద లబ్ధిదారులతో మాట్లాడారు. వారి కళ్లలో ఉన్న ఆనందాన్ని చూశారు. ఉచితంగా గ్యాస్ సిలిండర్ కంపెనీలో భాగంగా ఓ పేద కుటుంబాన్ని పలకరించారు. తానే స్వయంగా టీచర్స్ అందరికిచ్చారు. ప్రతి నెలా పెన్షన్ల పంపిణీలో భాగంగా ఏదో ఒక జిల్లాను సందర్శిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో అక్కడ లబ్ధిదారులతో పాటు సామాన్య ప్రజలను పలకరించి వారితో మమేకమయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే చంద్రబాబులో ఈ గుణం గతంలో ఎన్నడూ చూడలేదని అధికారిక వర్గాలు కూడా చెప్తున్నాయి. రెండు రోజుల కిందట బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఓ బార్బర్ షాప్కు వెళ్లి అందరినీ ఆశ్చర్యపరిచారు. సంబంధిత బార్బర్ను అనేక రకాలుగా ప్రశ్నించారు. ఆదాయంతో పాటు ప్రభుత్వ పరంగా సాయం గురించి ఆరా తీశారు. అయితే ఎక్కడా ప్రభుత్వ పథకాలు అందడం లేదని ఆ పేదలు ప్రకటించడం ఓ రకంగా చంద్రబాబుకు, ఏపీ ప్రభుత్వానికి షాకింగ్గా చెప్పవచ్చు. అధికారులు సరిగ్గా పనిచేయడం లేదని అర్థమవుతోంది. దీంతో వెనువెంటనే ప్రభుత్వ పరంగా చాలా రకాల సాయాలను ప్రకటించారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం పేదలకు పథకాలు అందించలేని బాబు ప్రభుత్వం అంటూ ట్రోల్స్ మొదలయ్యాయి. దళిత వర్గానికి చెందిన ఓ యువకుడిని పలకరించి కష్టాలను తెలుసుకుని పథకాలు అందడం లేదని తెలుసుకుని ఆదుకునే ప్రయత్నం చేయడం అందరినీ షాక్ గురి చేసింది.